అందరికీ నమస్కారం. ఈరోజైతే శ్రీరామనవమి కదా, అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను తెల్లవారుజామున ఆరు గంటలకే లేచి తుంగభద్ర నదికి అయితే వెళ్ళాను. ఒక బిందె తీసుకొని తుంగభద్ర నదికి అయితే వెళ్ళి అక్కడ తుంగభద్ర నదిలో స్నానం చేసి అక్కడ నుంచి నీళ్ళు అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఆ బిందె ఫుల్గా అయితే నీళ్ళు తీసుకొని అయితే వచ్చాను. ఇక్కడకు వచ్చేసాము మేము. మా ఊర్లో ఒక ఆంజనేయ స్వామి ఉన్నాడు, అక్కడికి తీసుకొచ్చి తుంగభద్ర తుంగభద్ర నది జలంతో ఆయనకు అంటే అభిషేకం చేయాలన్నమాట. అందుకోసం అయితే నేను తుంగభద్ర నది నీళ్ళు తీసుకురావడానికి అయితే నేను వెళ్ళాను. అక్కడైతే నీళ్ళు అయితే తీసుకురావాలి. ఇప్పుడైతే ఈ బిందెను మంచిగా అయితే నీట్గా అయితే కడిగాను. మంచిగా అది అంటే కొంచెం అంటే దారిలో తీసుకెళ్ళాం కదా, నడుచుకుంటూ వెళ్ళాను. నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాము. అండ్ అక్కడికి వెళ్ళే దారిలో దుమ్ము పడి ఉంటుందని చెప్పేసి మంచిగా అయితే నీళ్ళతో అయితే మంచిగా అయితే కడిగాను. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి తుంగభద్ర నది అనమాట. అందులో అయితే నీళ్ళు అయితే నించుకున్నా. నించుకొని అయితే బయటికి అయితే తీసుకొచ్చి పూజ అయితే చేయాలి. ఆ బిందె నిండా నీళ్ళకైతే మేము ఇప్పుడు పూజ అయితే చేస్తాను. మీరు ఆ విషయం ఆ దృశ్యం కూడా చూసేయండి. ఇక ఇక్కడైతే ఇంక దానికి ఆ బిందెకైతే ఈ బిత్తి అనేది ఉంటుంది. దాంతో దాన్ని పొడి పొడిగా చేసి దాన్ని నీళ్ళతోటి కొంచెం నీళ్ళ తేమ చేసి బాగా కలిపాను. తర్వాత మంచిగా అయితే బొట్లు పెడితే పెడుతున్నాను అనమాట. ఆ బిందెకు మంచిగా అయితే బొట్టు అయితే పెట్టేసి ఇక ఇప్పుడైతే బొట్టులు పెట్టడం అయితే కంప్లీట్గా అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు కనుక నిజంగా శ్రీరామనవమి పండుగ అంటే మాత్రం ఇష్టం ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు శ్రీరామనవమి అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ విధితోటి బొట్టలు పెట్టడం కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ విధితోటి పెట్టిన బొట్టు దగ్గర బొట్టులకు మనం కుంకుమతోటి అయితే మళ్ళీ అయితే పెట్టాలన్నమాట. ఇది విలేజ్లో ఉండే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. సిటీలో ఉండే వాళ్ళకైతే పెద్దగా తెలీదు ఎలా పెట్టాలి ఏంటి అనేది, చాలామంది తెలియదని అంటున్నారు. Okay, no problem. కానీ పల్లెటూరు వాళ్ళకైతే మంచిగా అర్థమవుతుంది ఎలా బొట్టు పెట్టాలి, అసలు ఎలా పూజ చేయాలి అనే విషయం. మీకు తెలుసో లేదనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
ఇప్పుడైతే అగరబత్తీలు అయితే వెలిగించాలన్నమాట. అగరబత్తీలు అయితే తీసుకున్నా. అరే రే రే ఇది వస్తలేవు బయటికి. ఎట్టకేలకు అగరబత్తీలను అయితే కవర్లో నుంచి బయటకైతే అయితే తీసేసాను. ఇప్పుడు ఒక అగ్గిపెట్టె తీసుకొని అగరబత్తీలను అయితే అంటించాలంటే వెలిగించాలి. ఉదిని కడ్డీలు అంటాం మేమైతే, మీరు ఏమంటారో తెలీదు, మేము ఉదిని కడ్డీలు అంటాము. మీకు అర్థం కావడం కోసం అగరబత్తీలు అని అయితే చెప్పాను అనమాట మీకు. వాటిని అయితే ఒక అగ్గిపుల్లతోటి అయితే వెలిగించేశాను. అగరబత్తీలను వెలిగించి మంచిగా పూజ అయితే చేయాలి. నేనైతే మొదటిసారి అయితే నేను పూజ చేస్తున్నా. ఎప్పుడు పూజ చేసేది వేరే అతను చేసేవాళ్ళు, కానీ ఈ సంవత్సరం అతను రాలేదు, నేను వచ్చాను. నేను ఇంకొకడు ఇంకొకడు వచ్చాడు నాతో పాటు. వీడియో రికార్డ్ చేస్తున్నది అతనే. నేనైతే పూజ చేస్తున్నా అగరబత్తీలతోటి. ఇలా అసలు ఎప్పుడు నేను పూజ చేయలేదు, మొదటిసారిగా అయితే పూజ చేస్తున్నా. అయితే అగరబత్తీలు అయితే వెలిగించేసేసాను. ఇక మంచిగా ఇక్కడ తూర్పు సైడు సూర్యుడు ఉంటాడు. సూర్యునికి ఫస్ట్ ఉదయం అగరబత్తీలతో పూజ చేసి తర్వాత ఆ బిందెకి అయితే పూజ అయితే చేశాను. బిందెకి పూజ చేసి ఇంకా అక్కడ సైడ్కి అయితే కూర్చోాలన్నమాట. అక్కడ సైడ్కి కూర్చేసి ఇంకా ఇప్పుడైతే టెంకాయ అయితే తీసుకోవాలి. టెంకాయ తీసుకొని అయితే కొట్టేసేయాలి. ఇంకా మంచిగా ముందు అగరబత్తీల పొగకి ఇలా అనాలి. తర్వాత సూర్యుని సైడ్ ఒకసారి తిరిగి దండం పెట్టుకొని ఇంకా టెంకాయ అయితే కొట్టేస్తున్నా. ఒక్కసారికి అయితే పగలలేదు, మూడు సార్లు నాలుగు సార్లు కొట్టాను అనమాట. అంటే ఫస్ట్ టైం పూజ చేస్తున్నా కదా, అందుకనే కొంచెం టెన్షన్ తోటి కొంచెం సరిగ్గా చేయలేదు. మూ నాలుగోసారికి పగిలిందనమాట. తర్వాత దండం పెట్టుకొని ఇంకా కుంకుమతోటి బొట్టు అయితే పెట్టేసుకున్నా. ఈ ఆచారాలు మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్.